రాయదుర్గం లక్ష్మీ బజార్ మధుగులమ్మ దేవాలయం వద్ద పసికందును కసాయి తల్లిదండ్రులు వదిలేసి వెళ్లిపోయారు. ఆకలి తట్టుకోలేక పసికందు ఏడవటంతో అటుగా వెళుతున్న మహిళ అక్కున చేర్చుకుని చిన్నారిని మెరుగైన వైద్యం కోసం రాయదుర్గం ఆస్పత్రికి తరలించినట్లు పోలీసులు తెలిపారు. ఆపై శిశువును సంరక్షణ కేంద్రానికి తరలించారు.
స్నానం చేపించి బొట్టు పెట్టి లైట్
లైట్ ఏమన్నా ఆఫ్ చేయలేదు.
కొత్త డ్రెస్ వేసి వదిలేసిపోయినారు మేడం.
లైటింగ్ ఏమన్నా
అదే కదండి పాపం.
అది యూజ్ చేయని డ్రెస్ మేడం వర్షం.
అదే.
మేడం వాళ్ళు ఐసిడిఎస్ వాళ్ళకు అప్ చెప్తారు.
ఆ!
ఐసిడిఎస్ వాళ్ళతో పోండి, వాళ్ళు చూస్తారు.
వాళ్ళ కొలతలు వాళ్ళుండేది.
ప్రొసీజర్ ప్రకారం మీరు చూస్తారంటే మీరు ఎలిజిబిలిటీలు ఉంటే ఇచ్చేస్తారు.
ఆ! అట్లా అనమాట.
మీరు రాండి, నేను చూపిస్తాను.
బేబీని ఎత్తుకొచ్చినప్పటి నుంచి ముగ్గురు వచ్చినారు మేడం, మాకు ఇవ్వండి, మాకు ఇవ్వండి.
ఆ! <laughs>
అమ్మా ఏం?
శాంతి నా పేరు. అక్కడ రోడ్డు పైన వేశారు ఆ పాపని. ఆ పాప ఏడుస్తా ఉంది. ఆ పాపని చూసి వెంటనే అట్లా ఎత్తేసుకున్నాం. ఎత్తుకొని ఇంకందరూ తర్వాత అక్కడ నుంచి హాస్పిటల్కి వాళ్ళు ఆటోలో పంపించినాం.
చేస్తాం.
హ్యాండ్ ఓవర్ చేసి.